ఇదిగోండి, ఈ రోజైతే నేను వంకాయ పచ్చిపులుసు అయితే చేస్తున్నానండి. వంకాయ పచ్చిపులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి మనకి. వంకాయ పచ్చిపులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా నేను అందుకని ఇప్పుడైతే వంకాయ పచ్చిపులుసు అయితే చేస్తున్నాను. ఇదిగోండి చూడండి, పచ్చిమిరపకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇదిగోండి, ఒక వంకాయ అయితే సరిపోద్దండి. ఫ్రెష్గా ఉన్న వంకాయ అయితే తీసుకున్నాను. కరివేపాకు చూడండి లేతగా ఉందండి. ఒక టమాటాయ, ఎల్లుల్లిపాయ, జీలకర్ర ఉంటే సరిపోద్దండి మనకి. ఇదిగోండి వంకాయ అయితే ఇప్పుడు కాల్చేసుకుంటాను. మన వంకాయ పచ్చిపులుసులో వంకాయ అయితే చక్కగా కాల్చేసుకోవాలి. ఇది గ్యాస్ మీద ఇది అయితే పెట్టేసి కాల్చేసుకుంటానండి వంకాయని. మనకు నిప్పుల్లో కాల్చుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇదిగోండి వంకాయ అయితే చూడండి ఎలా కాలిపోయిందో. చక్కగా ఇలా అయితే కాల్చేసుకుని వంకాయని మనం ఈ పైన తొక్కంతా తీసేయాలి, చాలా బాగా వచ్చేది. చూడండి, ఇప్పుడు నేను తొక్క అయితే తీసేస్తాను. ఇలా తొక్కంతా తీసేయాలి. వంకాయ అయితే మొత్తం ఉడికిపోయింది గూజంతా. పై తొక్కంతా తీసేసాను. ఇదైతే మనం పచ్చిపులుసులు వేసేసుకుని రుబ్బేసుకోవాలండి. ఇంకో పచ్చిపులుసు అయితే చేసి చూపిస్తాను మీకు, చాలా బాగుంటుందండి. రోజైతే మేము ఇంకా పచ్చిపులుసే చేసుకుంటున్నాము. పచ్చిమిరపకాయలు ఇలా మజ్జిగ ఇరగ తీసేసుకుని వేసేసుకుంటే మనకి పేలవండి. ఇలా ఇరగ తీసుకోవాలి.
స్టవ్ అయితే కట్టేస్తున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు పప్పు తెట్టేసి ఇదైతే రుబ్బేసుకుంటాను. ఇలాగైతే రుబ్బేసాను. ఇప్పుడు మన చింతపండు పులుపు పోసేసుకుంటామే. పచ్చి ఎల్లుల్లిపాయ వేసి అయితే నేను రుబ్బేసానండి. మనము టమాటాలు, పచ్చిమిరకాయలు, వంకాయ అన్నీ వేపుకున్నాం కదా, అవన్నీ పచ్చి ఎల్లుల్లిపాయ వేసి రుబ్బేసాను. పచ్చి పచ్చి ఎల్లుల్లిపాయ వేసుకుంటే మనకి చక్కగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. స్మెల్ కూడా మంచిగా వద్ది. పచ్చి పులుసులో ఉల్లిపాయలు అనేవి ఉప్పు పులుపు అన్నీ పట్టేసి పచ్చి పులుసులో ఉల్లిపాయలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇదిగోండి పచ్చి పులుసు. మనకి పచ్చి పులుసులో చికెన్ ఫ్రై కానీ మటన్ ఫ్రై కానీ ఏ అయినా కానీ చాలా బాగుంటుందండి. టేస్ట్ అనేది ఇరగదీసేద్ది.
టేస్ట్ అనేది చాలా బాగుంది.